ప్రియమైన నిడమనూరు గ్రామ ప్రజలారా, ఈ సమయంలో మీ మధ్యలోనికి రావడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి, నిజంగా ఈ లోకంలో మన జీవితము ఎప్పుడు అంతమవుతూ అయిపోతుందో తెలియదు, ఎప్పుడు ఎలాగుంటుందో మన పరిస్థితులు అర్థం కాని పరిస్థితులు, ఎప్పుడు మన జీవితంలో ఏమైపోతుందో తెలియని బ్రతుకులు. ఈ క్షణం ఉంటే నెక్స్ట్ జీవిస్తామో లేదు, ఈ క్షణం బ్రతుకుంటే నెక్స్ట్ బతుకుతామో లేదు. అంటే మన జీవితాలు ఎలాగున్నాయంటే నీటి బుడగ వంటిది. నీటి పైన బుడగొస్తే అది క్షణంలో మాయమైపోతుంది. అలాంటి జీవితాలు మనవి కదా. మరి ఈ లోకంలో ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఇప్పుడు బయటికి వెళ్ళిన వాళ్ళం ఇంటికి వస్తామో తెలియదు. అలాంటి బ్రతుకుల్లో ఈరోజు మనము జీవిస్తున్నాము. మరి ఒకసారి గమనించండి, చావు అనేది అందరికీ వస్తుంది. చనిపోయిన తర్వాతకి అసలు ఏముంది, తర్వాత ఏం జరుగుతుంది, నీ దేహాన్ని నీ శరీరాన్ని ఆత్మ వదిలి వెళ్ళిన తర్వాతకి ఏం జరుగుతుంది అని ఏ రోజైనా మీరు ఆలోచించారా? ఏం చేస్తుంటామంటే ఈ లోకంలో ఉన్నంత వరకు బతికితే చాలు, ఆనందంగా సుఖభోగాలు, సుఖ సంతోషాలు, ఆనందకరమైన జీవితము, గొప్పగా జీవిస్తే చాలు, మంచిగా సంపాదించుకుంటే చాలు, మంచిగా బతికితే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు, నా భార్య బాగుంటే చాలు, నా భర్త బాగుంటే చాలు, నా కుటుంబం అంత సంతోషంగా ఉంటే చాలు, నా ఇరుగు పొరుగు వాళ్ళ మీద ఇంకా తర్వాత ఎప్పుడు ఏమైపోతుందో దాని మీద నాకు ఆశ లేదు అని అనుకుంటూ ఉంటాం. మహా అంటే ఈ లోకంలో ఎంతకాలం జీవిస్తారు? ఒక 80 సంవత్సరములు, 90 సంవత్సరములు అంతేగా. తర్వాతకి ఒకవేళ ఇంకా బతుకుతుంటే నీ జీవితం ఎలా ఉంటది? మంచం మీద పడిపోయి లేవలేని పరిస్థితుల్లో, ఎవరో సహాయం అందిస్తే కానీ లేవలేని పరిస్థితుల్లో మన యొక్క శరీరాలు అంతా ఆ రీతిగా ఉంటాయి. మరి ఒకానొక రోజు నీ శరీరాన్ని నీ ఆత్మ వదిలిపెట్టాలి. ఒకానొక రోజు నీ శరీరాన్ని నీ ఆత్మ వదిలిపెట్టాలి. మరి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, మరణము శరీరాలకే కానీ ఆత్మలకు కాదు. అర్థమవుతుందా? మరణం అనేది శరీరానికే కానీ ఆత్మలకు కాదు. నువ్వు మరణించిన తర్వాతకి ఎక్కడికి వెళ్తావంటే ఇంకొక జీవితం ఉంది. ఇక్కడ మహా అంటే 90 సంవత్సరాలు, 80 సంవత్సరాలు బతుకుతున్నవి. ఈ 80 సంవత్సరాల ప్రయాణం కోసము, 100 సంవత్సరాల ప్రయాణం కోసము ఎన్నో సంపాదించుకుంటావు, ఎవరినో కూడబెట్టుకుంటున్నావు, ఎన్నో ప్లానింగ్లు నువ్వు వేసుకుంటూ ఉన్నావు. మరి ఈ ఇక్కడ నుంచి నీ శరీరాన్ని నీ ఆత్మ వదిలి వెళ్ళిపోయిన తర్వాతకి అక్కడ నిత్యము జీవించాలి. అర్థమవుతుందా? అక్కడ నిత్యము జీవించాలి. అక్కడ నిత్యము జీవించాలి కదా. మరి నిత్యంగా ఉండే చోటికి నువ్వు ఎంత ప్రయాసపడాలి, ఎంతగా ఆలోచించాలి?
అనేది ఒకసారి నువ్వు గుర్తు చేసుకోవాలి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాతకి రెండు మార్గాలు మనకు ఉంటాయి. ఒకటి నరకము, ఒకటి పరలోకం అనేది. అర్థమవుతుందా? పరలోకంలో ఏముంది అంటే అక్కడ నిత్యము నువ్వు జీవిస్తూ సుఖభోగాలు, సంతోషాలు అనుభవిస్తూ ఉంటావు. ఈ నరకంలో ఏముంటుందంటే నిత్యము అగ్ని మండుతూ ఉంటుంది. ఒక నిప్పురవ్వ మన మీద, మన శరీరం మీద పడితేనే ఎలాగుంటుంది? అబ్బా అని అంటాం, ఆ యొక్క మంటకు భరించలేక కదా. మరి ఆ అగ్నిగుండములో నిత్యము కాలుతూ ఉంటామంట. నిత్యము అంటే అక్కడ మరణం జరగదు మరణికి, నీ ఆత్మ నిత్యము కాలుతూ ఉంటది అక్కడ. ఆ యొక్క మంటలు భరించలేవు నువ్వు. అలాంటి భయంకరమైన చోటుకు నువ్వు వెళ్ళాలనుకుంటున్నావా? లేకపోతే నిత్యము సుఖభోగాలు, సంతోషము, ఆనందము ఉండే ఈ యొక్క రాజ్యములో, పరలోక రాజ్యంలో నువ్వు ప్రవేశించాలనుకుంటున్నావా? దేవుని యొక్క సింహాసనం ఎదుట నిలబడాలనుకుంటున్నావా? అది ఒకసారి నువ్వు మరి ఎక్కడ నిర్ణయించబడుతుంది అంటే భూలోకములో నువ్వు నడిచే మార్గము, నువ్వు ఉండే తీరును, నువ్వు నడిచే నడవడికను, నువ్వు నమ్మిన ప్రతి దాన్ని బట్టి ఉంటుంది. మరి రాజ్యాన్ని ఎవరు అనుగరిస్తారు? ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని నమ్మాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏమంటున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళడానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరిని కూడా తండ్రి యొద్దకు రాడంటున్నాడు. నేనే మార్గమును. ఇప్పుడు ఒక చోటుకి నీకు వెళ్ళాలంటే మార్గము చూపించడానికి ఎవరో ఒకరు నీకు ఉండాలి. ఒక ఊరికి వెళ్ళాలంటే ఆ మార్గంలో తీసుకోవడానికి ఒక బస్ డ్రైవర్ కావాలి. ఆ రాజ్యంలోనికి తీసుకుపోవడానికి యేసయ్య వస్తా అంటున్నాడు. సత్యము, సత్యం అంటే ఏంటి? నిజాన్ని ఏంటో తెలుసుకోవాలి మీరు.